ఎన్నికల్లో.
ఓకే, ఒక్క నిమిషం చరణ్ గారు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. తర్వాత మా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్నే టార్గెట్ చేస్తుంది కనుక వాళ్ళు మమ్మల్ని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచుతున్నారు. సో దీంట్లో మీరు ఆ కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు కంటోన్మెంట్ ఎన్నికల్లో గెలిచారు. మరి రవికుమార్ గారు అంటున్నారు ఇరవై సంవత్సర ఇరవై నెలల్లో మీరు విఫలమైపోయారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, అంతటా భయ భయానకమైన ఒక అడ్మినిస్ట్రేషన్, మీకు అడ్మినిస్ట్రేషన్ కూడా చేత కావట్లేదు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల పదిహేడు హామీలు ఇస్తే మేము రెండు వందల హామీలు నెరవేర్చినాం. మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, రండి అసెంబ్లీ కంటే ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీ రాకుండా రెండు గంటలు మాత్రమే అసెంబ్లీకి వచ్చి యాభై మూడు లక్షల జీతం తీసుకొని పోయిన వ్యక్తి కేసీఆర్ గారు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర మంత్రే, రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర మంత్రే. కనీసం నవోదయ స్కూల్ కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ తీసుకురావాలి అదే కిషన్ రెడ్డి గారు. అదే కాకుండా మొన్నకు మొన్న కేంద్ర క్యాబినెట్ అమరావతి సంబంధించినటువంటి మెట్రో విస్తరణకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించి కేంద్ర ప్రభుత్వం యాభై శాతం భరిస్తూ ఉంది. అదే కాకుండా వైజాగ్ మెట్రో విస్తరణకు మెట్రోకు సంబంధించి యాభై శాతం కేంద్రం భరిస్తూ పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించిన పరిస్థితి. అదే కాక లక్నో ఎయిర్పోర్ట్కు లక్నో సంబంధించిన మెట్రో కూడా విస్తరణకు కేంద్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి తెలంగాణ మెట్రోకి రెండో విస్తరణ సంబంధించి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి చూపించిన మాట వాస్తవం. అదే కాకుండా మెట్రో విస్తరణ కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, అదే కాకుండా మెట్రో సంబంధించి త్రిబుల్ ఆర్ రింగు కావచ్చు, అదే కాకుండా ఫోర్త్ సిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావచ్చు. భారతీయ జనతా పార్టీ తెలంగాణకు తీవ్ర అన్యాయం చేస్తున్న విషయాన్ని తెలంగాణ సమాజంతో గ్రహించారు. ఎందుకంటే బీహార్కి ఇచ్చినట్టు తెలంగాణకు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వలేదు, మఖానా బోర్డు ఇవ్వలేదు, లేకపోతే అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చారు, పాట్నా ఎయిర్పోర్ట్కు విస్తరణ నిధులు ఇచ్చారు, అదేకాదు లక్ష కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు. తెలంగాణకి ఏం చేశారు చెప్పానంటే ఏమనంటే రోడ్లు ఇచ్చినాం, మేము హైవేలు ఇచ్చినాం, లేకపోతే ఇంకేదో ఇచ్చిన రైలు రైలుకు సంబంధించినటువంటి ఏదో లైన్లు ఇచ్చినాం చెప్పేసి భారతీయ జనతా పార్టీ తెలంగాణ సమాజం తప్పుదారి పట్టించే ప్రయత్నం వారు చేస్తాం. ఒప్పందంలో భాగంగా తెలంగాణకు నలభై రెండు శాతం ఇవ్వాలని నిబంధన ఉన్నది. ఒక శాతం కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలు తీస్తే నలభై ఒక్క శాతం, నలభై ఒక్క శాతంలో మేము రూపాయి చెల్లిస్తే మాకు రావాల్సింది నలభై ఒక్క పైసా, కానీ కేంద్ర ప్రభుత్వం మాకు ముప్పై ఐదు పైసలు చెల్లిస్తూ ఉంది. మా పైసలే ఉంటా మీ దగ్గర ఉన్నాయి, మాకు ఏమి ఇస్తారో చెప్పండి అంటే కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పకుండా ఎంతసేపు బుకాయించే ప్రయత్నం వారు చేస్తారు. అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రం నుంచి మహారాష్ట్ర పోయేటప్పుడు రోడ్లు తెలంగాణ పోతే ఆకాశం పోతే ఏమనంటే భారతీయ జనతా పార్టీ రోడ్లను బూచో చూపించే ప్రయత్నం, రైల్వే లైన్లను బూచో చూపించే ప్రయత్నం. తెలంగాణకు ఉన్నటువంటి ఐటీఆర్ ప్రాజెక్ట్ తీసేసారు, తెలంగాణ మండలాలు తీసుకుని ఆంధ్ర కలుపుకురు. కిషన్ రెడ్డి గారు కేంద్రంలో ఇప్పుడు ఆరు ఆరు సంవత్సరాల కేంద్ర మంత్రి కూడా తెలంగాణకు చేసింది శూన్యం. అదే కాకుండా హైదరాబాద్ చేసింది కనీసం నవోదయ స్కూల్ కూడా తీసుకురాని పరిస్థితిలో కేసీఆర్ అదేవిధంగా కిషన్ రెడ్డి గారు ఉన్న మాట వాస్తవం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము చర్చ చేయడానికి సిద్ధంగా. తొమ్మిది సంవత్సరాల కాలం కేసీఆర్ గారి పరిపాలన, పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన, మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన పద్దెనిమిది నెలల మీద చర్చ చేద్దాం రండి అంటే అసెంబ్లీకి రారు, పారిపోయే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఇప్పుడు ఎందుకు కనపడతా ఉన్నాయి? ఎందుకు మరి తొమ్మిది సంవత్సరాల కాలం పాటు కనపడలే? మీరు ఆ రోజు నిర్బంధాలతో కూడిన తెలంగాణ పరిపాలించరు. అదే కాకుండా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునే అవకాశం లేదు.
ఆనాడు టీవీ నైన్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, వి సిక్స్ మీద ఆంక్షలు విధించారు. వెలుగును ఒక వన్ మంత్ పాటు బ్యాన్ చేసిన పరిస్థితి మనం చూసినాం. ఆనాడు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని వీళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, ఈ ఉద్యమాన్ని అణచండి, ఆ ఉద్యమాన్ని అణచండి అని చెప్పేసి అణచిరు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరితమిల్తా ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే ప్రయత్నంలో మేము ముందుకు పోతా ఉన్నాం. ప్రగతి భవన్ ప్లేస్లో ప్రజాభవన్ వచ్చేసి ఇక్కడ ప్రజాభవన్ నడుస్తూ ఉంది. ఇప్పటివరకు ఎనభై వేల అప్లికేషన్లు వస్తే యాభై వేల అప్లికేషన్ పరిష్కరించింది రాష్ట్ర ప్రభుత్వం. చర్చ చేయడం అన్ని విషయాల మీద, విద్య, వైద్యం, సేద్యం అన్ని విషయాల మీద చర్చ చేద్దాం. హైదరాబాద్కు బీఆర్ఎస్ పార్టీ ఆయన ఏమైనా జరిగిందా? మీరు ఓన్లీ కమిషన్ కకృతిపడి తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఫ్లైఓవర్ నిర్మించి తప్ప హైదరాబాద్ మీరు చేసింది ఏందని అడుగుతా ఉన్నాం. అవుటర్ రింగ్ రోడ్ మాయన్లో వచ్చింది, ఎయిర్పోర్ట్ మాయన్లో వచ్చింది. అదే కాకుండా ఇప్పుడు సంబంధించిన పోర్ట్ సిటీ కావచ్చు, skill university, sports university, Veeranari సైకల సాకలైలం university, తెలంగాణను మేము వచ్చిందో పదమూడు శాతం IT export పెరిగిన మాట వాస్తవం. ఆనాడు ఐటీఆర్ ప్రయారిటీ ఇచ్చిందే విభజన హామీలో తెలంగాణ, హైదరాబాద్ భారతదేశంలో IT number one కావాలని ఇస్తే ఐటీఆర్ పాయింట్ భారతీయ జనతా పార్టీ తీసేస్తే భారతీయ జనతా పార్టీ తొమ్మిది సంవత్సరాల కాలం మద్దతు ఇచ్చింది మీరే కదా. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయిక ఒప్పందం జరిగింది కాబట్టి ఎంపీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది. రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరించింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి మన ఎంపీ ఎలక్షన్లో దాదాపు ఎనిమిది ఎంపీలు గెలిచిన పరిస్థితి మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ తనకు స్వతహాగానే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి తెలంగాణ సమాజంతో చూసిరు. అదే కాకుండా కల్వకుంట్ల కవిత గారు ప్రశ్నలకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ కొట్టుమీటర్ ఆడుతూ ఉంటే అరే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓడిస్తుంది, ఎక్కడ ఓడిస్తుంది?
Okay, one minute one minute one minute ఒక నిమిషం. ఓకే, ముందు ఓకే ఓకే లక్ష్మీనారాయణ గారు మీరు చెప్పండి, కేంద్రంలో ఆరేళ్ళుగా కూడా కేంద్ర మంత్రిగా ఉన్న